అనకాపల్లి జిల్లా రావికమతం మండలం ధర్మవరం పంచాయతీ పరిధిలో కాముల గెడ్డ మినీ రిజర్వాయర్ పరిధిలో పాత ధర్మవరం ధర్మవరం గ్రామంలో గదబ పీవీటీజీ తెగకు చెందిన గిరిజనులు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో శ్రీ పోతురాజు బాబు గిరిజన మత్స్యకార సహకార సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. మొదట్లో చేప పిల్లలు పంపిణీ చేశారు. తర్వాత నుంచి నాలుగు సంవత్సరాలు అవుతున్నా ఎటువంటి చేప పిల్లలు ప్రభుత్వం పంపిణీ చేయలేదు. దీనివల్ల రిజర్వాయర్లో చేపలు లేకపోవడంతో ఉపాధి కోసం ఇతర జిల్లాలకు వలసలు పోతున్నారు. దీనివల్ల గిరిజన మత్స్యకారులు ఆయన మాకు చాలా అన్యాయం జరిగింది. గ్రామ పంచాయతీ పరిధి గల ఇరిగేషన్ ట్యాంకును మేజర్ ఇరిగేషన్ ట్యాంకుగా నమోదు చేయాలని అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి పీజీఆర్ఎస్లో తేదీ పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఫిర్యాదు చేశాము. ఇరిగేషన్ శాఖ అధికారులు వచ్చి మూడు వందల పదిహేను పాయింట్ ఆరు రెండు సెంట్ల విస్తీర్ణ గల జలాశయం ఉందని రిపోర్ట్ ఇచ్చారు. గ్రామ పంచాయతీ ఇచ్చారు. నర్సీపట్నం ఏడీ ఫిషర్ అధికారి దీనిపై ఎటువంటి చర్య తీసుకోలేదు. నేడు ప్రభుత్వం చేపలు పౌష్టికాహారం కలిగి ఉన్నాయి. ప్రభుత్వం ప్రచారం చేస్తుంది.
రిజర్వేర్ పరిధిలో ధర్మవరం, కొత్త ధర్మవరం, పాత ధర్మవరం సంబంధించి ఒక ముప్పై మంది పీవీటీజీ గదబ ఆదివాసీ గిరిజనులు గత రెండు వేల ఇరవై రెండు ఇరవై నుండి ఈ కామ్గడ్ రిజర్వేర్లో సొసైటీ ఏర్పాటు కోసం అనేక కృషి చేశారు. వాటి ఫలితంగానే సొసైటీ ఏర్పడి రెండు వేల ఇరవై రెండులో జిల్లా రాష్ట్రంలో నుంచి కూడా ప్రొసీడింగ్ ఆర్డర్ కూడా వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ డాములో మత్స్యకారు పిల్లలు కానీ అలాగే రొయ్యల పిల్లలు కానీ అధికారులు వేయలేదు. రెండోది, మేము మత్స్యకారులుగా గుర్తించండి అని చెప్పేసి మేము అనేక సార్లు ఆందోళన చేసాం, కనీసం పట్టించుకోలేదు. ఈ మధ్యకాలంలో ఇరిగేషన్ అధికారులు ఈ రిజర్వేర్ సందర్శించారు. మూడు వందల పదిహేను ఎకరాల అరవై మూడు సెంట్లు ఇది కామ్గడ్ రిజర్వేర్గా గుర్తింపు పొందింది అని ఇరిగేషన్ అధికారులు సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ సర్టిఫికేట్ గుర్తింపు చేయాలి, కామ్గడ్ రిజర్వేర్ని మెయిన్ ఇరిగేషన్గా గుర్తింపు చేయాలి, కామ్గడ్ రిజర్వేర్ని మేజర్ ఇరిగేషన్ గుర్తించి మత్స్యకారులకు న్యాయం చేయాలి. మూడు సంవత్సరాలు అవుతున్న మత్స్యకార అధికారులు నిర్లక్ష్యం నశించాలి, నశించాలి. మత్స్యకారుల అవినీతి చర్యలను ఖండించండి. మేజర్ ఇరిగేషన్ గా గుర్తింపు చేయాలి. కామ్గడ్ రిజర్వేర్ మేజర్ ఇరిగేషన్ గా గుర్తింపు చేయాలి. ఇరిగేషన్ వచ్చిన ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా మేజర్ ఇరిగేషన్ గా గుర్తింపు చేయాలి. ఇరిగేషన్ అధికారులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా ఫిషర్మెన్ అధికారులు మేజర్ ఇరిగేషన్ గా గుర్తింపు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అలాగే మత్స్యకార కామ్గడ్ రిజర్వేర్లో చేపలు, రొయ్యలు పిల్లలను ఏర్పాటు చేయాలి. సరిపోద్ది, నువ్వు మాట్లాడి చేయాలి. కామ్గడ్ రిజర్వేర్ని మేజర్ ఇరిగేషన్ గా గుర్తింపు చేయాలి. ఇరిగేషన్ ఇచ్చిన రిపోర్ట్ని ఏడీ ఫిషర్మెన్ అధికారులు గుర్తింపు చేయాలి. ఇరిగేషన్ డిఈ గారు సందర్శించి రిపోర్ట్ ఇచ్చి మూడు మూడు నెలలు అవుతున్న ఇరిగేషన్ ఫిషర్మెన్ అధికారులు పట్టించుకోవడం అన్యాయం.
ఇరిగేషన్ అధికారులు రిజర్వేర్ని సందర్శించి రిపోర్ట్ ఇచ్చి మూడు నెలలు అవుతున్న ఫిషర్మెన్ అధికారులు మేజర్ ఇరిగేషన్ గుర్తింపు చేయకపోవడం అన్యాయం. వెంటనే మేజర్ ఇరిగేషన్గా కామగడ్డ రిజర్వేర్ని గుర్తింపు చేయాలి. స్థానిక గిరిజన పీవీటీజీ మత్స్యకారులకు న్యాయం జరగాలి. మత్స్య గిరిజన మత్స్యకారులకు న్యాయం చేయాలి. కామగడ్డ రిజర్వేర్లో ఉన్నటువంటి రిజర్వేర్ని మెయిన్ ఇరిగేషన్గా, మేజర్ ఇరిగేషన్ గుర్తింపు చేయాలి. మేజర్ ఇరిగేషన్గా గుర్తింపు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కామగడ్డ గిరిజనులకు వర్తింపు చేయాలి. ఏడు ఫిషర్మెన్ అధికారులు కామగడ్డ రిజర్వేర్ సందర్శించాలి. ఓకే.